Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel hayaangardens. ఈరోజు మీ పేరన్నా?
నాగరాజనా?
నాగరాజు. ఇది దొరదకుంట గ్రామం దగ్గర ఉన్నాము. సో ఇవి రెస్ట్ పీరియడ్లో, అంటే రెస్ట్ అంటే స్ట్రెస్ పీరియడ్లో ఉన్నాయి. సో ఇది కొంచెం ఈ ఏరియాలో బ్లైట్ ఉందంటే చూడడానికి వచ్చాను అనమాట మామూలు ఈ చెట్లలో ఈ ఏరియాలో. సో కొమ్మలకైతే ఎక్కడ కనిపించలేదు ఇప్పటివరకు, ఏదైనా తీసేసినట్టున్నారు. సో నాకైతే కొంచెం సమస్య ఏంటంటే విల్టింగ్ ఎక్కువ ఉంది ఇక్కడ. అది చూపిస్తాను విల్ట్ అనేది ఎట్లుంటుందో, కొంచెం చెట్లు ఎట్లా చచ్చిపోతాయని కూడా దీంట్లో వీడియోలోనే. ఇంకోటి ఏంటంటే వీళ్ళు రెస్ట్లో ఉంది కదా, అయితే చూడండి ట్రిప్స్ అనేది మామూలుగా ట్రిప్స్ ఇట్లా ఇది ఉంటే కన్నా ఇక ఎట్లా నాకేసింది చూడండి. జీడకి జీడకి మామూలుగా పెయిన్ వంకకుంటే ఇట్లా చూడు, ఆకు కూడా బయటికి రానిది, అంత డ్యామేజ్ చేస్తుంది. మనం అంత ఈజీగా అనుకుంటాం కానీ ఇక చూడు ఏమన్నా ఉందే, ఏదైనా పురుగు తినేసినట్టు తినేసింది, ఎంత ఫీల్ చేసింది ఇక. సో అది చూసుకోవాలి మనం జాగ్రత్తగా. మన సర్ఫెక్సెల్ నిమ్ము ఉప్పు కొట్టినావు కదన్నా, కొట్టింటే ఇప్పుడు దీంట్లో జీడ లేదు, లేకుంటే ఫుల్గా లేదు, పడిన చోట ఎంత నీట్గా అయిపోయింది, బాగా బాగా పని చేసింది లేదన్నా.
బంకం లేదు.
తక్కువ కదన్నా రేటు.
తక్కువ తక్కువ.
సర్ఫెక్సెల్ ఐదు గ్రాములు నిమ్ముప్పు అంటే సిట్రిక్ యాసిడ్ అంటారు, దాన్ని వన్ గ్రామ్ వేసుకొని కొడితే మీకు రిజల్ట్ బాగా ఎక్సలెంట్గా ఉంటుంది జీడకి, పేనుబంకకి. ఆ తర్వాత లైట్గా మామూలుగా ఇక్కడ ఏదో విల్ట్ చెట్టు ఉందంటే దానికోసం వెతుకుతున్నాను, ఇది కనిపించింది. ఇక విల్ట్ చెట్టు అనేది ఎట్లా పైన నుంచి ఎండుకుంటూ పోతుంది, కింద నుంచి కాదు. సో ఇది సాగుపోతుంది అన్నమాట చెట్టు కూడా. సో అది జాగ్రత్తగా చేసుకోవాలి. దానిమ్మలో ఏంటంటే వీళ్ళు మామూలు బ్లాక్ సాయిల్, ఇంకా మా మాలానే సేమ్ నా నా సాయిల్ అంటే బ్లాక్ సాయిల్ అనమాట. ఇవి చెట్లు మామూలుగా అంతా దీంట్లో ఉన్నాయి. ఈ ఇంతకుముందు ఆల్రెడీ స్టో స్టోరేజ్లో ఫుడ్ పెట్టినాడు. సో దాంతోపాటు మామూలుగా వీళ్ళందరూ ఏమనుకుంటే జింక్ సపరేట్గా పెడతాం, అట్లా కాకుండా ఫార్ములా సెవెన్ పెట్టుకుంటే జింక్, మ్యాంగనీస్, నీకు ఫెర్రస్ మూడు వచ్చేస్తాయి అనమాట. ఇంకోటి మనము ఆ కంటెంట్ కూడా మనకు తెలుస్తుంది ఎంత పర్సెంటేజ్లో ఉంటుంది అది మామూలుగా అది. సో దాన్ని వాడుకోవడం బెటర్ అనమాట మామూలుగా న్యూట్రియన్స్ విషయానికి వస్తే మాత్రం. దాంతోపాటు సిఎంఎస్ కాకుండా క్యాల్బోర్ వాడుకోండి, ఎందుకంటే కంటెంట్ ఆర్గానిక్ కంటెంట్ కాకుండా ఇది ఉంటుంది. ఇక ఇది విల్ట్ చూడండి ఎండిపోతుంది చెట్టు కొమ్మ, ఇక వీటి నుంచి ఎండుకుంటూ వస్తుంది. సో దీనికి ఏంటంటే మామూలుగా డ్రించింగ్ చేసి చుట్టూ మామూలుగా క్లోరోసైపరు ఫైవ్ ఎంఎల్, బ్లైటెక్స్ కానీ సిఓసి కానీ ఏదైనా ఫైవ్ గ్రామ్స్, దాంతోపాటు వాము పువ్వు వన్ గ్రాముతో పది లీటర్లు డ్రించింగ్ చేసుకుంటే బాగా సొల్యూషన్ బాగా పనిచేస్తుంది. సో అది ఈయనకి అదే వంద చెట్లు పోయినట్టున్నాయి, అటు ఒక అరవై చెట్లు పోయినాయంట. ఈ మైక్రో ట్యూబులు పనిచేయవన్నా మీకు, అదే ప్రాబ్లం.
అవును
మైక్రో ట్యూబ్ ఏంటంటే డౌన్ ఉండే సైడ్ ఎక్కువ వాటర్ పోతుంది, సో దగ్గర ఉండే మామూలుగా హైట్ ఉండే చోటు వాటర్ పోదు అనమాట. సో అందుకే ఈ ఏరియాలోనే బ్లైట్ వచ్చిందే
ఈఆర్ వచ్చింది.
రొంత, ఎందుకంటే డౌన్ ఉంది ఈ ఏరియాలో. సో ఎప్పుడైనా దానిమ్మలో చెమ్మ కానీ వర్షాలు పడినా కొంత టైం ఎక్కువ పట్టుకుంటే బ్లైట్కి బాగా సిచ్యువేషన్ ఎక్కువ క్రియేట్ అవుతుంది అనమాట. ఇవన్న ఇవన్నీ ఒట్టి పుల్లు తిరుక్కొని విల్టుకి తయారవుతుంది చూడు, ఆకే లేదు చూడు, ఇక వీటి వరకు ఉంది.
అదే అదే.
ఇప్పుడు మళ్ళీ ఇదంతా మెత్తగా ఉంది ఇంకా ఇక. సో అట్లా మామూలు పెరుగుతూ పోతుంది కొంచెం బాగా ఫర్టిలైజర్ కానీ జాగ్రత్తగా చేసుకోండి. అది ఎన్ని ఎన్ని చెట్లు ఉన్నాయి ఇవి?
ఇవి నాలుగు
లాస్ట్ ఇయర్ విల్ట్ ఇది సారీ యాంత్రనోస్ అంటారు కదా, యాంత్రనోస్ యాంత్రనోస్ ఏంటంటే లైట్గా ఫంగసైడ్లు పడుతూనే ఉండాలి కొంచెం జాగ్రత్తగా, లేకుంటే అది బ్లైట్లా కాదన్నమాట, ఎక్కువ రోజులు తీసుకోదు, అంతా వారం పది రోజుల లోపల రాలిపోతుంది కాయ అంతా మచ్చలు పడి.
ఆంధ్రప్రదేశ్
సో అది మామూలుగా దీనికంటే కొంచెం డేంజర్ ఎక్కువ ఇది. సో దీనికి మామూలు జిగుట చాలా ఉన్నాయన్న, జిగుటు ఫస్ట్ పోయింది.
ఎక్కువగానే పోయింది పోయింది
ఎంత అయింది ఖర్చు?
అంతా వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయల లోపల అయిపోయింది. చూడు వెయ్యి రూపాయల్లో ఒక పన్నెండు వందల చెట్లకు మందు కొట్టుకున్నాడు ఆయన. అదేంటంటే నా మామూలుగా సర్ఫ్ ఎక్సెల్ సిట్రిక్ యాసిడ్ కలుపుకొని కొట్టుకుంటే పని చేసింది. అది guys, please subscribe my channel hayaangardens.